నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, మనకి మన పార్ట్నర్స్ అనేవాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే అది హస్బెండ్ అయినా కావచ్చు, లేదంటే కనుక ఏదైనా సరే ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, మ్యారేజ్ చేసుకోబోతున్నాము, వాళ్ళు ఏదైనా ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల కొంచెం దూరంగా ఉన్నా సరే వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న ఒక యాంగ్జైటీ అనేది అందరికీ ఉంటుందండి. అలాంటప్పుడు వాళ్ళ emotions అనేవి ఇప్పుడున్న సిచ్యువేషన్లో పర్టికులర్గా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆలోచి ఆలోచిస్తూ ఉంటారండి. మన partner మన అంటే మన దగ్గర నుంచి ఎంతో ప్రేమగా ఉన్నవాళ్ళు ఒక చిన్న గొడవ వల్ల అలా మనతో మాట్లాడకుండా ఉన్నారే, వాళ్ళ ఆలోచనలు అనేవి ఎలా ఉన్నాయి అన్న ఒక విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా అదే సిచ్యువేషన్లో మన emotions అంటే మన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది కూడా తెలుసుకుందామండి. ఇంక వీడియోని పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన మనకి ఇష్టమైన వాళ్ళు అంటే అది పార్ట్నర్స్ అయినా కావచ్చు, లేదంటే కనుక ఇంకా friends, బాగా క్లోజ్ friends అయినా కావచ్చు, లవర్స్ అయినా కావచ్చు, ఎవరైనా సరే అండి, వాళ్ళ మెంటాలిటీ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్, కరెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ emotions అంటే బాగా మాట్లాడుకునే వాళ్ళైనా సరే, లేదంటే కనుక ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళ దగ్గర నుంచి దూరం అయిపోయాము, కనీసం మన గురించి ఆలోచిస్తున్నారా అన్న ఆలోచన అనేది మనందరికీ కలుగుతుందండి. నిజంగా మనం ఎప్పుడూ కూడా అండి, మనం ఏదైనా సరే గొడవ పడినా సరే మన ఆలోచన అంతా కూడా వాళ్ళ మీదే ఉంటుంది. మన బ్రెయిన్కి మనం ట్రైన్ చేస్తూ ఉంటాం, ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. అంటే ఏమని ఇస్తూ ఉంటాం, వాళ్ళు ఎలా ఉన్నారా, వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళు మనతో మాట్లాడాలి, వాళ్ళు మన గురించి అర్థం చేసుకొని మళ్ళీ మన దగ్గరకు వచ్చి మాట్లాడాలి అని చెప్పి మనం ఎప్పుడైతే కనుక మన బ్రెయిన్కి మనం ట్రైన్ ఇస్తూ ఉంటామో ఆ ట్రైనింగ్ ద్వారానే వాళ్ళ మన ఆలోచనలు కూడా వాళ్ళ దాకా వెళ్ళి చేరతాయి అనేది మనం ఖచ్చితంగా నమ్మగల నమ్మొచ్చండి. అలాగే ఇప్పుడు మనం ఏదైతే కనుక ఆలోచిస్తున్నామో అంటే కరెంట్ సిచ్యువేషన్లో ఎదుటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకున్న సిచ్యువేషన్ అంటే వాళ్ళు ఏమని ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకుందాం. అంటే వాళ్ళు వా మన గురించి ఆలోచించేటప్పుడు అండి ఏమని ఆలోచిస్తున్నారు అని అంటే, తను ఇంకొంచెం ప్రాక్టికల్గా ప్రాక్టికల్‌గా ఉంటే బాగుంటుంది. అంటే కొంత చాలా emotions తో మనం ఉండకుండా కొంచెం ప్రాక్టికల్‌గా ఆలోచిస్తే చాలా బాగుంటుంది. అన్నిటికీ కూడా ఎమోషన్ అవ్వటం, ప్రతి దానికి ఏడవటం అలా కాకుండా చిన్న చిన్న విషయాలు తను మార్చుకోగలిగితే ఇంకా కూడా మన లైఫ్ అనేది స్మూత్‌గా ఉంటుంది. ఎప్పటికైనా సరే తన తప్పు తను తెలుసుకొని నా దగ్గరికి వచ్చి మాట్లాడితే నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి వాళ్ళు, అంటే మన పార్ట్నర్స్ చాలా ప్రాక్టికల్‌గా ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే మా పార్ట్నర్స్ అనేవాళ్ళు మనకంటే కొంచెం పెద్దవాళ్ళైనా కావచ్చు, ఒక two years three years difference అన్నా ఉంటుంది కదా. అలా ఉన్నవాళ్ళు చాలా ప్రాక్టికల్‌గా ఆలోచిస్తూ మనకి తెలియచే తెలియని విషయాలని తెలియచేయటం కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారే కానీ మన నుంచి పూర్తిగా దూరం అవ్వాలన్న ఆలోచన అనేది వాళ్ళకి అస్సలు అనేది లేదనమాట. అలాగే ఇంకొక విషయం అండి, ఎప్పుడు కూడా అండి అలాంటి వాళ్ళతో మనం మాట్లాడడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటామో, నాకు ఇలాంటి ఆలోచన అనేది ఉంది, నేను వాళ్ళతో కలవాలని అనుకుంటున్నాను, మాట్లాడాలని అనుకుంటున్నానని మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి వెళ్ళి చేరుతుందండి. వాళ్ళ మనసు కూడా ఖచ్చితంగా మారుతుంది. వాళ్ళు మన దగ్గరకు వచ్చి మాట్లాడడానికి అవకాశం అనేది చాలా ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఇప్పుడు ఎదుటి వాళ్ళు, ఇప్పుడు మనం ఎవరమైతే ఈ వీడియో వింటున్నామో వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది అని అంటే, నిజంగా మన మనం ఉన్న ఈ పరిస్థితికి ఎవరైనా సరే మనకి కొంత ఓదార్పునిస్తే బాగుంటుంది. మనం ఇంత బాధపడుతున్నామే, మన ఆలోచనలు ఎవరికీ అర్థం కావడం లేదే, అందరూ కూడా తప్పుగా ఆలోచిస్తున్నారే, మనల్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే బాగుంటుంది. మన మా మనతో పాటు మాట్లాడుతూ చక్కగా ఓదార్పునిస్తూ ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది అన్న ఆలోచనతో ఇప్పుడు వీడియో చూసే వాళ్ళ మైండ్ సెట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందువల్లనంటే వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఉంటాం కాబట్టి కొంత సపోర్ట్ అనేది వాళ్ళ దగ్గర నుంచి దొరికితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవ్వాలని ఫీల్ అవ్వాలి. అదే ఆ ప్రేమ అనేది మనకి మళ్ళీ తిరిగి రావాలి అన్న ఆలోచన అనేది మనకు ఉంటుంది కాబట్టి అలా ఎదురు చూస్తూ ఉంటామండి. ఖచ్చితంగా మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో అది ఈ ప్రపంచం మన దగ్గరికి ఖచ్చితంగా చేరుస్తుందండి. ఎందువల్లనంటే న్యాయబద్ధమైన కోరికలు ఎప్పుడైనా సరే మన దగ్గరికి తీసుకురావడానికి ఈ విశ్వం మనకి సహాయపడుతుంది. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి friends. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ షేర్ చేయండి. నమస్తే.